ఆ రెస్పెక్ట్ సొసైటీలో ఉందంటే అది గొప్పతనం, మన గొప్పతనం అది. కాబట్టి నేను అదృష్టంగా భావిస్తాను. శిశు మందిరంలో చదువుకున్న వాళ్ళందరూ అదృష్టవంతులే. సో ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఇవాళ ఇటువంటి పాఠశాలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చినాయి. వాళ్ళ శిశు మందిరంతో పాటు చిన్న చిన్న విద్యా సంస్థలు కూడా మొత్తం తిరగబడిపోతున్నాయి. ఇలా పది మందికి ఉపాధి కల్పించి విద్యార్థులను తయారు చేయాలని చెప్పి, తక్కువ ఫీజులో తయారు చెప్పి విద్యార్థులు సహకరించాలని చెప్పి ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు మూతపడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఆ కార్పొరేట్ సంస్థలు ఇచ్చే పైసలతోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి కాబట్టి, నాయకులు నడుస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే పైసలు కక్కుర్తిపడి విద్యా సంస్థలు పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతున్నాయి. ఇలా ఇలా సరస్వతి విశ్వవిద్యాలయంలో అన్ని హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హేళనగా మాట్లాడే పరిస్థితి. హిందూ దేవుళ్ళ గురించి, హిందూ ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి హేళన చేసే పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొస్తుంది, సినిమా గీత్ గుర్తొస్తుంది నాకు. అప్పుడు నేర్చుకున్నాడు గీత్. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఉన్నోడు లేనోడు అన్న తేడాలు లేక అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలా మతి లేని మాటలా ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా, నీటి చుక్కల్లాగా తాటి పూలులాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. భారత్ మాతకి జై. శ్రీరామ్.